హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చాను. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ గురించి తెలుసు? పర్లేదు, నేను ఈ వీడియోలో అయితే చెప్తాను టెంపుల్ డీటెయిల్స్ మొత్తం. ఈ వీడియోలో నేను ఈ టెంపుల్ యొక్క విశిష్టతని, టెంపుల్ ఎక్కడుంది, ఇక్కడికి ఎలా చేరుకోవాలి, అకామిడేషన్, ఫుడ్ అండ్ బడ్జెట్ ఎంత అవుతుందో మొత్తం చెప్తాను. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటంటే, అన్ని చోట్లలాగా సుబ్రహ్మణ్య స్వామి చేతిలో ఆయుధం పట్టుకొని అభయహస్తంతో అయితే ఇక్కడ దర్శనం ఇవ్వరు. ఆయన తండ్రి శివుడిలాగానే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి లింగ రూపంలో అయితే దర్శనమిస్తారు. ఇక్కడికి వచ్చేవాళ్ళు మ్యాక్సిమం పెళ్లి సమస్యలు ఉన్నవాళ్ళు, అంటే మ్యారేజెస్ కోసం ఇబ్బంది పడుతున్నవారు, అలాగే పిల్లలు లేని వాళ్ళు, శత్రు భయం ఉన్నవాళ్ళు, అలాగే మనకు లైఫ్లో ఏదో ఒక సమస్య చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ సమస్య వల్ల మనకు తెలియని భయం అనేది ఒకటి ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక ముడుపు కడితే కోరిక తీరుతుందంట. అండ్ కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి ముడుపు కట్టాలంట ఇక్కడికి. సో ఈ టెంపుల్ ఎక్కడుంది అంటే, ఈ టెంపుల్ కృష్ణా జిల్లా మోపిదేవి అనే గ్రామంలో ఉంది. అవనిగడ్డ అనే టౌన్కి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అవనిగడ్డకి మన ఏపీలో ఇంపార్టెంట్ ప్లేసెస్ అండ్ హైదరాబాద్ నుంచి బస్సెస్ అయితే ఉన్నాయి. కరెక్ట్గా మనకు టెంపుల్ ముందే దించేస్తారన్నమాట బస్ ఎక్కితే. సో ఇక్కడ ట్రైన్లో రావాలి అనుకునే వాళ్ళకి నియర్ బై రైల్వే స్టేషన్స్ వచ్చి మచిలీపట్నం, అది ఒక 29 కిలోమీటర్స్ ఉంటుంది. రేపల్లె ఒక 10 కిలోమీటర్స్ అలా ఉంటుంది. లేదా ఇంకా పెద్ద స్టేషన్ కావాలి అనుకుంటే విజయవాడ, అది ఒక 55 నుంచి 70 కిలోమీటర్స్ మధ్యలో అయితే ఉంటుంది. సో ఈ స్టేషన్లో దిగి మళ్ళీ బస్సు ఎక్కి మోపిదేవికి అయితే రావాలి. ఇక అకామిడేషన్ అండ్ ఫుడ్ గురించి చూసుకుంటే, ఇక్కడికి వచ్చే వాళ్ళలో 90% టెంపుల్ లోపలే నిద్ర చేయడానికి చూస్తారు. టెంపుల్ కాంపౌండ్ లోపలనే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి, నేను కూడా యూస్ చేశాను. లేదంటే టెంపుల్కి ఆపోజిట్లోనే ఒక 2 చిన్న లాడ్జెస్ అయితే ఉన్నాయి, రూమ్స్. మీరు అక్కడ టెంపుల్ లోపల స్టే చేయలేను అనుకుంటే ఇంకా ఈ రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఒక 1000 రూపీస్ నుంచి 2000 వరకు ఛార్జ్ చేస్తారు. సో నాన్ ఏసీ అయితే 1000 అలా తీసుకుంటారు, ఏసీ అయితే 2000 వరకు ఛార్జ్ చేస్తారు. ఇది కూడా వద్దు అనుకుంటే ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో, మోపిదేవికి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక పెద్ద హోటల్ అయితే ఉంది. సో ఆ హోటల్లో కూడా స్టే చేయొచ్చు. సో అది కూడా వద్దు అనుకుంటే ఇంకా మనము అవనిగడ్డలో స్టే చేయొచ్చు అనమాట. అవనిగడ్డ అనేది జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది మోపిదేవికి. సో అక్కడ కూడా స్టే చేయొచ్చు. మరి ఇక ఫుడ్ విషయానికి వస్తే టెంపుల్లో డైలీ ఆఫ్టర్నూన్ నైట్ మనకు అన్నదానం అయితే ఉంటుంది. నేను కూడా తిన్నాను అన్నదానం, చాలా బాగుంది. ఇంకా లేదంటే టెంపుల్ చుట్టుపక్కల అయితే చాలా చాలా చిన్న చిన్న హోటల్స్ అయితే ఉన్నాయి, అక్కడ పోయి తినచ్చు. సో ఇక బ్రేక్ఫాస్ట్ అయితే మనం బయటే తినాలి, బ్రేక్ఫాస్ట్ అయితే అన్నదానం అయితే చేయరు. సో బ్రేక్ఫాస్ట్ అయితే బయటే తినాలి మనం. ఇక బడ్జెట్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. సో నేనైతే తిరుపతి నుంచి వచ్చాను కాబట్టి నాకు ఎంత అయిందో చెప్తాను ఈ వీడియోలో. So Tirupati to Vijayawada up and down ticket cost వచ్చి, ట్రైన్ టికెట్ కాస్ట్ వచ్చి 550 రూపీస్ పడింది. నేను స్లీపర్ అయితే వచ్చాను ట్రైన్లో. సో 270 అలా పడింది విజయవాడకి తిరుపతి నుంచి. సో అప్ అండ్ డౌన్ వచ్చి 550 అలా అయింది. సో విజయవాడలో దిగి విజయవాడ నుంచి మోపిదేవికి బస్సులో వెళ్ళాను నేను. So up and down ticket cost వచ్చి 190 రూపీస్ అలా పడింది అనమాట. సో విజయవాడ నుంచి మోపిదేవి వరకు 95 రూపీస్ అలా ఉంది ticket. So up and down కలిపి 190 రూపీస్ అలా అవుతుంది. సో ఇంకా నేను 2 డేస్ అయితే స్టే చేశాను మోపిదేవిలో. సో నేను నైట్ అయితే టెంపుల్లోనే నిద్రపోయాను. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అవ్వడానికి కొద్ది ఫస్ట్ డే అయితే ఇక్కడ టెంపుల్లోనే వాష్రూమ్స్ అవి యూజ్ చేశాను. నెక్స్ట్ డే వచ్చి నేను ఇక్కడ లాడ్జ్లో అయితే తీసుకున్నాను. సో నాకైతే లాడ్జ్ అయితే ఒక 1000 రూపీస్ అలా ఛార్జ్ చేశారనమాట. నేను నాన్ ఏసీఏ తీసుకున్నాను. ఇంకొచ్చి ఇంతకుముందు చెప్పినట్టు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడ అన్నదానం చేయరు కాబట్టి మనం బయటే తినాలి. సో అదొక 50 రూపీస్ అలా వేసుకున్నా సరే, సో ఒక 2 డే ట్రిప్ అనుకున్నా సరే పర్ హెడ్ అప్రాక్సిమేట్గా 3000 వరకు అయితే అవుతుంది. ఇంకా ఇక్కడ చూడవలసిన నియర్ బై లొకేషన్స్ వచ్చి మనకు మచిలీపట్నం బీచ్ అనేది ఒకటి ఉంది, అలాగే హంసాలదేవి బీచ్ అని ఒకటి ఉంది. చాలా ఫేమస్ అనమాట ఇవి రెండు కూడాను. సో నియర్ బై లొకేషన్స్లో చూడవలసిన ప్లేసెస్ అయితే ఇవే నన్ను అడిగితే. సో మ్యారేజ్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి, డెఫినెట్గా మంచి అయితే జరుగుతుంది. నాకు ఇక్కడ చాలామంది అయితే చెప్పారు ఈ విషయం.